ఓయ్ అందరు ఏం చేసేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక్కొక్కసారి లిటరల్లీ బిజినెస్ పెట్టేశారు, డబ్బులు బాగా సంపాదించేస్తున్నారు, ఈవిడేముంది ఈవిడేముంది అనుకునే వాళ్ళకి జస్ట్ ఈ వీడియో ఒక ర్యాండమ్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నా. యాక్చువల్గా కరివేపాకు కారము, మనకి పప్పుల కారము, అది వచ్చేసరికల్లా పుల్కా పిండి పట్టించుకొని వచ్చేస్తాను. అంటే లైక్ రాగులు, సజ్జలు, జొన్నలు, గోధుమలు అలాంటివి అనమాట. మీకు లేచి చూపించడానికి కూడా ఓపిక లేదు. ఇప్పుడు యాక్సిడెంట్ అవ్వబోయింది నాకు. ఇవన్నీ తీసుకొని వస్తుంటే లిటరల్లీ ఎవరికైనా అంతే కదా, ఆటో మాట్లాడదామంటే ఆటో వెనకాల మళ్ళీ ఫాలో అవ్వాలి. ఇవన్నీ తీసుకొని వచ్చాను. రవ్వ లడ్డు ఆర్డర్ ఉంది ఇవాళ. ఏం చెప్పాలి మీకు నేను, ఈ కారపొడిలోకి ఐటమ్స్ ఎంతెంత రేట్స్ ఉన్నాయి, బడ్జెట్ ఏంటని ఆలోచించుకుంటూ డ్రైవ్ చేస్తున్నట్టున్నాను. మేబీ అందరూ అన్నారు, అక్క ఆడపిల్ల అయి ఉండి ఇన్ని సామాన్ ఎట్లా పట్టుకెళ్తున్నావమ్మా అన్నారు. ఏమో తెలియదండి, ఆ స్ట్రెంగ్త్ ఇచ్చింది మీరే అనుకుంటా. సో అదైతే జావ పిండి, ఓన్లీ రాగి పిండి అనమాట. అదైతే డ్రై ఫ్రూట్స్ వేస్ట్ చేయాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఇంట్లో వేయించాలన్నమాట నేను. ఇదిగోండి మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను అప్పటికప్పుడు ఫ్రెష్ తెస్తాను. అండ్ ఈ ఐటమ్స్ చూసే మీరు ఒక్కసారి ఇవి చూడండి. ఈ ఐటమ్స్ చూసారంటే ఆశ్చర్యపోతే ఎంత కాస్ట్ చెప్తున్నారంటే ఈచ్ బాక్స్ సరికల్లా ఎంత ఉన్నారా. చాలా కష్టపడి వచ్చానండి ఇవాళ. లిటరల్లీ పొద్దున్న లేచిన కాడి నుంచి అన్నం తినడానికి కూడా టైం లేదు, అంత బిజీగా ఉన్నాను. బిజీ అని కాదులే, కానీ ఏదో కలిసి వేస్తుంది మనసులో, అది ఎందుకో తెలియదు. ఒక నిర్ణయం తీసుకున్న కట్టుబడి ఉండాలని తెలుసు. అలానే ఒక బిజినెస్ మనం మొదలుపెట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎంత కష్టమైనా సరే మనం చేసుకోవాలి. అది చాలామంది అనుకుంటారు హోమ్ ఫుడ్స్ పెట్టేసేసింది, చాలా సంపాదించేస్తుంది, చాలా మిగిలి చేసుకుంటుంది అనుకుంటారు. కానీ దాని పడిన కష్టం, దాని వెనకాల ఉండే కష్టం ఎవరైనా చూస్తున్నారా? మనం వెళ్ళి సరుకులు తెచ్చుకోవడం, పిండిలు పట్టించుకోవడం, కడుక్కోడు కడుక్కోవడం, పైన ఆరపెట్టుకోవడం, వాటిని మంచిగా ఉన్నాయి చూసుకోవడం, మిల్లు పట్టించుకోవడం, ప్యాకింగ్లు చేసుకోవడం. ఆ ప్యాకింగ్ కవర్స్ ఈ రోజున ఎంత రేట్ అంటే అంత రేట్ ఉన్నాయండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఇది ఈచ్ సింగిల్ పీస్. మీకు ఇది చూపిస్తాను చూడండి. ఇది ఒక్కొక్కటి వచ్చేసరికల్లా ట్వంటీ రూపీస్ పడిందండి. ఈ సైజ్ అండి, పెద్ద size, one and half one K G dry fruit laddu, one K G సున్నుండలకి బూందీ లడ్డు పట్టేది ట్వంటీ రూపీస్ పడిందండి. అలానే రవ్వ లడ్డుకి వేరే వాళ్ళు అడిగారనమాట, వాళ్ళ కోసం నేను డబ్బాలు తెచ్చాను. ఇది కూడా ట్వంటీ రూపీస్ పడిందండి ఒక్కొక్క డబ్బా. అలానే కవర్స్ అని ఇదిగోండి, ప్యాకింగ్ కవర్స్, సిల్వర్ కవర్స్. అలానే పచ్చళ్ళకి గెరిటెలు అయిపోయినాయండి, బాగాలేదనమాట ఆ గెరిటెలు. కరేపాకు కారానికి సంబంధించిన దినుసులు అండి, బాబోయ్ ఎంతంత రేట్స్ ఉన్నాయండి అసలు ఒక్కొక్కటి. ధనియాలు, జీలకర్ర, సో ఎంతంత రేట్స్ అండి. చిన్నులపాయలు ఎంత రేటు ఉన్నాయండి. ఇవి జీడిపప్పు, రవ్వ లడ్డులోకి జీడిపప్పు, పంచదార, రవ్వ రవ్వ అడిగారనమాట. సో ఈ ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని అండ్ అలానే రాగి పిండి, సజ్జపిండి, జొన్న పిండి ప్యూర్గా కావాలని అడిగారు. రెండు రెండు కేజీలు అడిగారు. అవన్నీ నేను తెచ్చేసి కడిగి ఎండపెట్టి ఇవాళ మిల్లుకు తీసుకెళ్ళాను. అలానే పుల్కా పిండి కూడా ఒక ఐదు కేజీలు వేరే వాళ్ళు అడిగారండి. అవన్నీ కూడా మీకు వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ఎందుకు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, మీలో ఎంతమందికి ఎంత కష్టం వచ్చినా ఎంత ఏడుపు వచ్చినా నవ్వు అనే ఒక ఈ మ్యాజిక్ ఉంటుంది చూసారా, దీన్ని ఎలా ఎంతమంది కనిపెట్టుకుంటారు చెప్పండి? మీరు కూడా ఇంతేనా అలాగే పిచ్చిగా నవ్వుతూ ఉంటారా? ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా సరే స్వీకరిస్తూ ఉంటారా? స్వీకరించాలి, ఎందుకంటే మనం ఆడవాళ్ళం కదా, ఆడవాళ్ళకి ఓర్పు ఎక్కువ కదా. ఇదే కదా పెద్దవాళ్ళు చెప్పిన మాట, ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని వచ్చినా నవ్వుతూనే ఉండాలి. అవునా? కరెక్టే కదా? మీలో ఎంతమంది అగ్రీ చేస్తారు? అగ్రీ చేస్తే కామెంట్ చేయండి, లైక్ చేస్తున్నారు, అలానే షేర్ కూడా చేయండి. అబ్బా వ్యూస్ కూడా తగ్గిపోయినాయి. ఇంకా ఫుల్ ఆఫ్టర్ ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి, అవన్నీ కష్టపడాలి, అవన్నీ చేసుకోవాలి. ఎందుకు రూపాయి మిగలట్లేదు, ఎందుకు రూపాయి మిగలట్లేదు అని ఆలోచిస్తుంటే సరుకుల రేట్లు ఎక్కువైపోయినాయండి, నూనె రేటు కూడా ఎక్కువైపోయింది. ప్యాకింగ్ కవర్స్ అని, వాటికి ప్లాస్టర్స్ అని, మళ్ళీ రేపు డబల్ షీట్ పేపర్స్ అని, డిటీడీసీ కొరియర్ సర్వీస్ వాళ్ళకని, అదని ఇదని, ఇంకెక్కడండి వర్కర్స్ కానీ, ఇంట్లో పెట్టుబడులకి, ఏదో తినటానికి ఉండటానికి మాత్రమేనండి. మీరు అనుకున్నట్టుగా లక్షలు లక్షలు వేలకు వేలు సంపాదించేసేయట్లేదు. ఎన్ని సంపాదించి సంపాదించకపోయినా చచ్చేంత వరకు కూడా ఈ నవ్వు అనేది ఇంతే ఉంటుంది. రాణిలానే ఉంటాను, రాణిలానే చస్తాను, మహారాణిని కదా. ప్రతి ఒక్కరు కూడా ఇంతే గట్టిగా పట్టుదలతో ముందుకెళ్లారంటే ఎప్పటికైనా సక్సెస్ మనకి వస్తుందండి. దేవుడు ప్రతి విషయంలో ఉన్నాడు, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినప్పుడు మనలో కొన్ని పాయింట్ ఆఫ్ వీక్నెస్, మనలో సిచ్యువేషన్ని మనం హ్యాండిల్ చేసుకోలేనప్పుడు ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి. కానీ కష్టపడుతున్నాం కదా అని మీరు బాధపడాల్సిన అవసరం లేదండి. మనకంటూ మంచి రోజులు ఎప్పుడు ఖచ్చితంగా ఉంటాయి. ఆ దాంట్లో ఇది ఏడుపు వచ్చేది కాదు, ఇది ఏడుస్తుంది కాదు, ఊరికే అలా మార్నింగ్ నుంచి కదా ఒక్కదాన్ని ఇవన్నీ తెచ్చానండి బండి మీద. ఇవన్నీ అసలు ఎట్లా తెచ్చానో నాకే తెలీదు. మధ్యలో యాక్సిడెంట్ అవ్వబోయింది. పాపం వాళ్ళైతే, అమ్మా ఏంటమ్మా ఆడపిల్లవై ఉండి ఇన్ని సామాను ఒక్కసారి తీసుకెళ్తున్నావు, ఏదైనా ఆటోలో పెట్టుకొని వెళ్ళొచ్చు కదా అన్నారు. ఏమో తెలీదు, అనుకున్నానంటే నాకేమైనా పర్లేదు అనిపించేస్తుంది కదా. చిన్న జీవితం, ఎంతైనా కష్టం, ఒక చిన్న చిరునవ్వు. హా, మీలో ఎంతమంది ఎంత బాధ వచ్చినా నవ్వుతూ ఉంటారు? కామెంట్ చేయండి. సరే, కానీ మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది. రేపటి నుంచి ఇంకా వర్క్ అనేది ఫుల్ అవుట్ ఫుల్ స్టార్ట్ అవుతుంది. వర్కర్స్ అనేది వచ్చేస్తున్నారు. సో వాళ్ళ కోసం ముందుగా నేను ప్రిపేర్ చేసుకోవాల్సిన ఇవన్నీ నేను ఎవరి మీద బాధ్యతలు పెట్టలేనండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ తెస్తారో, ఎలాంటి క్వాలిటీ తెస్తారు, ఇవన్నీ అనమాట.
ఒక లో సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి కొంచెం కొంచెం అప్పుడప్పుడు బయటపడతాయి. ఆ బయటపడే విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే, అంతకు మించి ఏం లేదండి. నేనైతే మాత్రం హ్యాపీగానే ఉన్నాను. ఇప్పుడు వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యి, టైం ఫోర్ థర్టీ అయింది, కొంచెం ఫ్రెష్ అయ్యి కాస్త ఏమైనా తినేసి కానీ తాగేసి కానీ ఇక వర్క్ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా రేపటి నుంచి ఇంకా ఫుల్ వీడియోస్ మన ఇల్లు హరివిల్లు ఛానల్లో మన ట్రెడిషనల్ ఫుడ్స్ గురించి కూడా నేనేమంటారు షేర్ చేసుకుంటాను. చాలా మంది ఒక కొంచెం కొంచెం చేసేసుకొని వాళ్ళు వీడియోస్ పోస్ట్ చేసుకుంటాను. నేను ఎంత ఐటమ్స్ చేస్తున్నా కూడా షేర్ చేసుకోలేకపోతున్నాను, ఎందుకంటే నాకు వీడియోస్ చేయడానికి ఎవరు లేరు అండ్ నాకు ఏం తెలియడం లేదు ఏం చేస్తున్నానో కూడా. ఆ టైంకి వర్క్ అయిందా, ఆ టైంకి నేను ఆర్డర్ ఫినిష్ చేశాను, ఆ టైంకి నేను ఆర్డర్ కంప్లీట్ చేశాను అన్నంతలోనే ఉంటానండి నేను. సో మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చింది తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇలానే చిన్న చిన్న బిజినెస్ వాళ్ళని సపోర్ట్ చేయండి అబ్బా. ఎందుకు మీ సపోర్ట్ ఇస్తే చక్కగా హ్యాపీగా ఉంటాం కదా మేము కూడా. క్వాలిటీని ఎంజాయ్ చేయండి, ట్రెడిషనల్ ఫుడ్స్ని సపోర్ట్ చేయండి, ఓకేనా అండి? ఖచ్చితంగా మీరు, నేనైతే మాత్రం చెప్తున్నానండి, హార్ట్ఫుల్ చెప్తున్నాను, ఎంతమంది ఈ ఫుడ్స్లో ఒరిజినాలిటీని మెయింటైన్ చేస్తారు నాకైతే తెలియదు కానండి, నేను మాత్రం నాకైతే నాకు తోచినంత వరకు కూడా మొన్నైతే మీరు నమ్మరండి, ఇరవై కేజీల పుల్కా పిండి పాడైపోయిందండి. Because of no preservatives, no chemicals, no added colours, no added flavours. ఏదో ఉంటాయి కదండి వాటి స్టోరేజ్ సంబంధించినవి, నాకైతే తెలియదు. నేను జస్ట్ రాగులు, సజ్జలు, జొన్నలు, పెసలు ఇవన్నీ సమ్ ఐటమ్స్ అన్ని తెచ్చేసి కడిగి ఆరపెట్టి మిషన్ పట్టించి పెట్టానండి. మనకి అనేది టెన్ డేస్ మన ఆర్డర్స్ ఆగినాయి అనమాట. సో that దానివల్ల ఏంటంటే పురుగు పట్టేసింది. చాలామంది కలిపేసి పంపిస్తారు, కానీ నాకు ట్వంటీ కేజెస్ ఆఫ్ పిండి లాస్ అయిందండి. నేనేం చేయాలో అర్థం కాలేదు. అది కూడా వీడియో తీసుకుందాం అనుకున్నాను, బట్ అది కూడా నాకు ఒక లెసన్. ఓకే, ఎంతవరకు అంతవరకే చేయాలి. నాకేంటంటే ఆర్డర్స్ వచ్చేస్తున్నాయి కదా అని చెప్పని చాలా చాలా బల్క్గా తెచ్చేసుకొని పెట్టేసుకున్నాను. అది నాకు ఈ మధ్య చాలా నష్టపోయానండి, లిటరల్లీ ఫైనాన్షియల్గా కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఫిజికల్గా కానీ, లైక్ ఎలాంటి దానికోసం నేను చాలా కష్టపడ్డాను కదా అన్నట్లుగా అనమాట. సో ఇవన్నీ లెసన్సే. పుట్టడంతో పెద్దవాళ్ళం అయిపోయాం కదా. ఒక బిజినెస్ పెట్టినప్పుడు దానిలో ఉన్న లోటుపాట్లు అని తెలుసుకోవాలి మనం కూడా. సో సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని thank you తప్పకుండా కామెంట్స్ తెలియజేయండి. ఎవరైతే ఎంత బాధ వచ్చినా, ఎంత కష్టాలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా నవ్వుతూ ఉంటారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? Keep supporting us. Bye అండి. ఐదు కేజీల పుల్కా పిండి అనమాట ఇది. ఇంతకు తెచ్చాను, శనగపప్పు తెచ్చానండి ఒక ఇరవై కేజీల వరకు. కరేపాకు కారానికి సంబంధించిన ఐటమ్స్ అని తెచ్చేసాను. ఇవండి ఇవాళ యొక్క చాకిర్ నాది.